హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే పెసరపప్పు పొంగల్. ఈ పెసరపప్పు పొంగల్ ఎలా చేయాలో, నా స్టైల్ ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తానండి. ఫస్ట్గా పెసరపప్పు బాగా వేపుకోవాలి. తర్వాత మిరియాలు, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, నెయ్యి ఇవన్నీ ఉండాలండి. రెడీ చేసుకోవాలి. ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని మిరియాలు వేసుకోవాలి ఫస్ట్. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొంచెం బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అవి కూడా 2 సెకండ్లు తర్వాత క్యారెట్ వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ బీన్స్ ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. నెయ్యితోనే చేసుకుంటే బాగుంటుందండి ఈ పొంగలు, నూనె కాకుండా. అందులో కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుంటే మన ఇష్టం అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ కొద్దిగా త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, అంటే కొంచెం బేగా మగ్గిపోతాయని ముక్కలు. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని బాగా వేగిన తర్వాత నెయ్యి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పొంగల్కి. కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాలు వేసుకోవచ్చు, అలా కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకుంటే ఘాటు బాగుంటుంది. ఇంక దీంట్లో ఏం వేసుకోవసరం లేదు. చక్కగా బాగా వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలి. మనం పెసరపప్పు రైసు సమానంగా తీసుకుంటే చాలా బాగుంటుందండి. రైస్ ఎక్కువ పెసరపప్పు తక్కువగా వేసుకుంటే బాగోదు, కొద్ది రెండు సమానంగా వేసుకుంటే బాగుంటుంది. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత కాస్త నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. తర్వాత పెసరపప్పు బియ్యం కడుక్కునేవి వేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మనం రైస్ కన్నా కొంచెం విజిల్ ఎక్కువ వేయించుకోవాలి. ఇలా పొంగల్ ఉడికిన తర్వాత మనకి ఏదైనా గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా హాట్ వాటర్ వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకొని కొంచెం మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా చేసుకోవాలి. సాల్ట్ అది చూసుకొని అన్నీ బాగా ఉడికిన తర్వాత మళ్ళీ కొద్దిగా నేను కొత్తిమీర వేసానండి. దాంట్లో దించుకునే ముందు కొత్తిమీర వేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్లేవరు. తర్వాత కొంచెం మళ్ళీ నేను కొంచెం జీడిపప్పు వేపి పైన నెయ్యితో కొంచెం వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. నేను ఎప్పుడు చెయ్యలేదు, చూడడమే కానీ వండమే కానీ చేయలేదు నేను ఎప్పుడూను. ఫస్ట్ టైం చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తిన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా చేసామన్నారు. నేను ఎప్పుడు చేయలేదండి, కానీ చాలా బాగా వచ్చింది. కాకపోతే ఏంటంటే నెయ్యి ఎక్కువ ఉండడం వల్ల మంచి టేస్ట్ వచ్చింది. తిన్నవాళ్ళు కూడా సూపర్ అని చెప్పారు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. పొంగలంతా జీడిపప్పే ఉందండి. ఆ తిన్న ఫ్రెండ్ కూడా చాలా బాగుందండి.